జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏలూరు జిల్లా A P B C O B C employees welfare association B C కులాల జేఏసీ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, రాష్ట్ర బీసీ నాయకులు గంటా ప్రసాదరావుని మర్యాదపూర్వకంగా క్యాంప్ ఆఫీసులో కలిసి పలు బీసీ సమస్యలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో సమగ్ర జనగణనలో బీసీ కులగణన జరగాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ కులాల ఏబీసీడీ రిజర్వేషన్ అమలు చేయాలని, బీసీ భవన్ ఏర్పాటు చేయాలని, ఆంధ్రప్రదేశ్లోని బీసీలు ఎదుర్కొనే వివిధ సమస్యలు, బీసీ ఉద్యోగులు మరియు బీసీ విద్యార్థులు ఓబీసీ సర్టిఫికేట్ పొందడానికి ఎదుర్కొనే వివిధ సమస్యలపై చర్చించారు. నీట్, జేఈ లాంటి జాతీయ స్థాయి పరీక్షల్లో ఓబీసీ రిజర్వేషన్ సరిగా అమలు చేయాలని, రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అమలులో జరిగే లోపాలను సరిచేయాలని, ఈడబ్ల్యూఎస్లో బీసీలకు కూడా రిజర్వేషన్ అవకాశాన్ని కల్పించాలని, ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగ రిక్రూట్మెంట్ జరుగుతున్నప్పుడు దానిలో రోస్టర్ పాయింట్లలో బీసీ రిజర్వేషన్ సరిగా అమలు అవుతుంది లేది చూడడానికి ఒక కమిటీని వేయాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు కల్పించాలని, రాజకీయాల్లో బీసీలకు ఎక్కువ అవకాశాలు కల్పించాలని మొదలైన వివిధ బీసీ సమస్యలపై చర్చించారు. త్వరలో ఏలూరులో ఉన్న అన్ని బీసీ కుల సంఘాలను కలుపుకుని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మరియు బీసీ నాయకులు గంటా ప్రసాదరావు, బీసీ కులాల జేఏసీ చైర్మన్ లంకా వెంకటేశ్వరరావు, జాతీయ సంక్షేమ సంఘ జిల్లా అధ్యక్షులు Lakkoji Rajagopalachari, B C O B C employees welfare association జిల్లా అధ్యక్షులు పామర్తి యేసురాజు, కార్యదర్శి డాక్టర్ లక్ష్మీనారాయణ, బీసీ జేఏసీ ఉపాధ్యక్షులు గోపాలకృష్ణ, బీసీ యువజన సంఘ టౌన్ అధ్యక్షులు Jarajapu Raghava, Edalada Nani, town B C employees నాయకులు రాంబాబు, బీసీ కులాల జేఏసీ నాయకులు కుసూరి గోపాలకృష్ణ, మార్గాని శ్రీనివాస్, అయినాల శ్రీనివాస్, ఆర్టీసీ బీసీ నాయకులు రామసూరి, జాతీయ బీసీ సంక్షేమ సంఘ నాయకులు కొండల ప్రసాద్, కెళ్ల దుర్గాప్రసాద్, కెంజంగి రాజు, అబ్బిరెడ్డి రంగముత్యాలు, బీసీ ఎంప్లాయీస్ సభ్యులు వి విజయ్ కుమార్, బాలసుబ్రహ్మణ్యం, నల్ల రామారావు, శ్రీనివాస్, ప్రవీణ్, నరేష్, సోమశేఖర్, మీరా మొదలగు బీసీ సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బీసీ సంఘాల అది ఏ జిల్లా కావచ్చు, స్టేట్ కావచ్చు, అంటే వాడు ఇలా అంటాడు, ఫార్మేట్ పెడతాడు. ఆ ఫార్మేట్ ఎక్కడ మనం మిస్ అవుతున్నాము, మన వాళ్ళందరూ ఎక్కడ మనం ప్రమోట్ చేయలేకపోతున్నాము, ప్రొజెక్ట్ చేయలేకపోతున్నాము. అది మేధ మెయిన్గా ఈ చిన్న చిన్న సంచార కులాలకు వాళ్ళకి తెలియదు.
చేయాలి. అదే అదే
వాళ్ళని వాళ్ళ చైతన్యపరచడం, ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఆన్ పేపర్ పెట్టి మీడియాలో మనం బాగా.
వాళ్ళకి ఏం ఏం చెప్తున్నామో తెలియదు.
కులగణన అనేది ఒక పొలిటికల్ ఎజెండాతో పెడతారండి. కాకపోతే అది సైంటిఫిక్గా శాస్త్రీయంగా జరుగుతుందా లేదా అన్న దాన్ని ఎప్పటికప్పుడు సార్ చెప్పినట్టు బీసీ కమిషన్కి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా ఆ యొక్క పాయింట్స్ ఏదైనా లోపాలు ఉంటే వాటిని ఐడెంటిఫై చేసి దీనివల్ల బీసీ వర్గాలకి నష్టం జరుగుతుందనే దాన్ని ఐడెంటిఫై చేయడం అనేది బీయింగ్ ఏ బీసీ యూనియన్స్ లీడర్స్గా we have to take responsibility అండి. అది ఇక రెండోది ఏంటంటే implement of implementation of reservations అండి. అది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ లేదంటే ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయ్యేటప్పుడు దీనికి ఆ,
రైల్వేలో ఎలా జరిగింది అనుకుంటున్నారండి?
పై స్థాయిలో ఎవరు వాళ్ళు తీసుకుంటారు.
అంటే ఇంక ఈ అక్కడ ఏమీ ఊరికే పెడుతున్నాడు టెస్ట్ కానీ లోపల ఇంప్లిమెంటేషన్ రిజర్వేషన్ ఏమి జరగట్లేదు అనేది అది ఫుల్ డెప్త్గా ఇంక నేనైతే స్టడీ చేయలేదు.
ఏ ఇప్పుడు ఆ కుర్రోడి యొక్క జ్ఞానం గురించి మనకు మనకు నాకు తెలియదు.
ఉమ్.
మనం మనం ఒకలాగా అనుకోవచ్చు, వాడి టాలెంట్ కూడా వచ్చి ఉండొచ్చు.
వేరే ఉండొచ్చు.
అంటే మీరు ఎక్సెప్షనల్గా ఒక పాయింట్ పట్టుకొని మనం మళ్ళీ ఇన్ జనరల్ ఏంటంటే స్క్రూటినీ అనేది ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ వచ్చేటప్పుడు సార్ తెలుసు, మేడం తెలుసు, కనీసం ఏడు ఎనిమిది.